Gonthuka reporter చింతల మధుకృష్ణ. ఈరోజు మనం పడమటి కేశాపురం గ్రామంలో సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి గ్రామంలో ప్రచారం తిరుగుతున్న జంగిటి సంగీత విద్యనాథ్ గారితో ఉన్నాము. మరి ప్రచారం వారిది జోరుగా సాగుతుంది. గ్రామంలో గ్రామంలో గల్లీ గల్లీకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు వీరి దృష్టికి ఎలాంటి సమస్యలు తీసుకొస్తున్నారన్న విషయాన్ని, అలాగే వీరు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
ఓటర్ మహాశయులకు, అక్కలకు, అన్నలకు, పెద్దలకు, విద్యార్థులకు, ముఖ్యంగా యువతకు అందరికీ నా నమస్కారాలు. పడమటి కేశవాపూర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నా మిసెస్ సంగీత గారిని బరిలో ఉంచాను. ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడున్న కాలనీ కరెంట్ లేదు, మేజర్ సమస్య. వీళ్ళకు రోడ్డు కనెక్టివిటీ కూడా కరెక్ట్ లేదు. గల్లీ గల్లీ వారం రోజుల నుండి తిరుగుతున్నా, ప్రతి గుండెని తడుతున్నా, ప్రతి తలుపుని తడుతున్నా, వాళ్ళ సమస్యలు మొత్తం వింటున్నా. నేను ఖచ్చితంగా గెలిచిన సంవత్సరం లోపు ఊరును రూపురేఖలే మారుస్తానని హామీ ఇస్తున్నా వీళ్ళందరికీ. ఐదు సంవత్సరాల తర్వాత నా గ్రామం జిల్లాలోనే ఉన్నత గ్రామ పంచాయతీగా ఎలక్ట్ అయ్యే విధంగా ఖచ్చితంగా నేను పనిచేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. అదే ధైర్యంతో తిరుగుతున్నా. వాళ్ళకు కూడా నా మీద నమ్మకం ఉంది. ఎందుకంటే మా నాన్న ఒక twenty fifteen twenty years back ఒక పది సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు. అప్పుడు ఆయన చేసిన అభివృద్ధిని నేను ఏ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తున్నారు నాకు, మీ నాన్న ఉన్నప్పుడు గిదయింది, మీ నాన్న ఉన్నప్పుడు గది సబ్ స్టేషన్ కావచ్చు, స్కూల్ కావచ్చు, మా దగ్గర ఆయుర్వేదిక్ హాస్పిటల్ కావచ్చు, పశువుల దవాఖానా కావచ్చు, ఇవన్నీ మా నాన్న అప్పుడు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఏం అవ్వలేదని చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అయింది కదా, ఈ ఊర్లో ఎలాంటి మార్పు జరిగింది? మొన్న రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత పది పదిహేను సంవత్సరాలు పెళ్ళిళ్ళై పిల్లలై ఉన్న వారికి కూడా రేషన్ కార్డులు రాలే. మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చి నా ఊరికి ఇరవై రెండు ఇండ్లు వచ్చినాయి. రో నూట యాభై రెండు వందల రేషన్ కార్డులు ఇచ్చినాం. ఒక సీసీ రోడ్ ఒక బిట్టు తీసుకొచ్చి సీసీ రోడ్ పోసిన. ఎప్పుడు పది సంవత్సరాలు ఒక సీసీ రోడ్ పోయలే, ఒక సీసీ రోడ్ పోపించిన. ఇలా మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కావచ్చు, ప్రతి ఇంటికి మా ఊర్లో కరెంట్ బిల్ ఎవరు కడతలేరు. ఇవన్నీ చాలా చేస్తుండు, ఇంకా కూడా చేస్తాడు. కొన్ని పెండింగ్ ఉన్నాయి. నిన్న గౌరవ పల్లారాజేశ్వరరెడ్డి గారు వచ్చి మాట్లాడుతున్నారు. ఆయన రెండు సంవత్సరాలు అయింది ఆయన కోట్లేసి పంపించినాం. రెండు సంవత్సరాల తర్వాత నిన్న నా ఊరికి వచ్చిండు. మళ్ళీ ఆయన ఏ ముఖం పెట్టుకొని వచ్చిండో వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. వాళ్ళు ఏదో ఏదో మాట్లాడుతారు. వాళ్ళ మాటలకు ఏమవుతుందంటే ఓడిపోయి ముందట ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువనే వస్తుంటుంది. వాళ్ళు అదే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. నాకు అవసరం లేదు, వాళ్ళ జోలి కూడా వద్దు. పల్లారాజేశ్వరరెడ్డి గారు విద్యావంతుడు అని చెప్పుకుంటాడు కదా. రెండు సంవత్సరాలు నా నా గ్రామ ప్రజలు ఓట్లు వేసిండ్రు, గెలిపించిండ్రు. రెండు సంవత్సరాలు నిన్ను వచ్చినావు నా ఊరికి, ఊరు కనబడలేదా? నీకు ఇంత అంత ఫండ్ వస్తుంది కదా, ఏమి ఇచ్చినావు నా ఊరికి నువ్వు?
ఒక్కసారి టీఆర్ఎస్ నాయకులు కూడా ఆలోచించాలి. నా దగ్గర ఓకే, పోయినసారి సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిండు, అవి కూడా అవాకులు చవాకులు వేలిన వాళ్ళు. మా సర్పంచ్ ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి, ఎంపీటీసీకి టీఆర్ఎస్ అభ్యర్థి ఉండు, టీఆర్ఎస్ అభ్యర్థి మండల నాయకుడు ఉన్నాడు. ఆయన ఐదు రూపాయల పందేలే రైతు వేదిక నా ఊరికి వస్తే తీసుకపోయి నాయుడు పిల్లలు కట్టించినావు. ఆ ఊ ఆ రైతు వేదికకు పడమటి కేశవపూర్ బోర్డు ఉంటుంది, ఇప్పుడు పోయి చూసినా కూడా. మాటలు మస్తు మాట్లాడచ్చు, చేతలు చేసేటోళ్ళని ఆశీర్వదించుర్రి. జనంకు ఒక నమ్మకం ఉంది, ఎవరైతే పనిచేయగలుగుతారు, ఏ ప్రభుత్వం అయితే పనిచేయగలుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం బీదల కోసం ఆలోచించే ప్రభుత్వం. మా దగ్గర ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఈ తెలంగాణ గవర్నమెంట్ పది సంవత్సరాల్లో ఇల్లు కూడా రాలే, ఒక రేషన్ కార్డు రాలే. ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్, భూములు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇలా రే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్ని చేయాలో అని చేస్తున్నాడు. ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, ఈ పట్నం పోయేస్తే రెండు మూడు వందలు కావాలి, పోతుంది, ఆధార్ కార్డు చూపించి వెళ్ళిపోతుంది. ఇలాంటి చాలా స్కీమ్స్ వస్తున్నాయి. ఇంకా మూడు సంవత్సరాల గవర్నమెంట్ ఉంది. సన్న బియ్యం ఇలా ప్రతి ఇంట్లో అది వరకు అమ్ముకునే దొడ్డు బియ్యం రాగానే ఎవడో కోటోళ్ళు వచ్చి కొనుక్కొని పోయేది, ఇలా ప్రతి ఇంట్లో వండుకొని తింటున్నారు. చాలా అభివృద్ధి జరుగుతుంది. రుణమాఫీ నా ఒక్క ఊరే ఎనిమిది కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది, ఎనిమిది కోట్లు.
అంటే మీరు గెలిస్తే ఇంకా ఎలాంటి మార్పులు తీసుకొస్తారు?
ఇంకా ఇంకా అభివృద్ధి మేజర్గా డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, మా దగ్గర సీసీ రోడ్లు లేవు, ఎలక్ట్రిసిటీ కూడా కొత్తగా కొన్ని కాలనీలు వచ్చినాయి, ఆ కాలనీలో ఇప్పటికి లైట్ లేదు, కరెంట్ సప్లై లేదు వాళ్ళకు, ఐకేపీ సెంటర్ లేదు. లాస్ట్ టైం నేనే లా ఒడ్లు వచ్చినాయి, కల్లాలంతా రైతులంతా వరి కోసిండ్రు, ఐకేపీ లేదు. అప్పుడు నేనే చొరవ తీసుకొని ఆ ల్యాండ్ వేరే మాట్లాడి దగ్గరుండి ఐకేపీ సెంటర్ ఓపెన్ చేసినాం. ఈసారి పర్మనెంట్గా ఐకేపీ సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తా. నా సొంత నిధుల సొంత డబ్బులతోటి వైకుంఠ రథం కూడా నేను ఫ్రీగా ఇస్తాను. నేను గెలిచినాక అంత రెండు మూడు నెలల్లో వైకుంఠ రథం, మాకు ఎందుకంటే వైకుంఠ ధామం దూరం ఉంది కాబట్టి వెళ్ళడానికి బాడీని తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది. నేను బయట సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాను గత నాలుగు సంవత్సరాల నుంచి, మీ అందరికీ తెలుసు అది. నా ఊర్లో కూడా ఆపత్కో సాపత్కో మంచికో చెడుకో నేను ఇప్పటికీ ఒక కొడుకు లెక్క మా ఊరికి ఉన్నా, నన్ను ఆశీర్వదించండి, గెలిపిండ్రి. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు నా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.